Hi, welcome back to our channel. ముందుగా మీ అందరికీ హ్యాపీ Vinayaka chavithi. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఇంకా ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాను. నేను తదియ నోము చేసుకుంటున్నాను ఇప్పుడు. ఇది Vinayaka chavithi కి ముందు రోజు వస్తుంది. ఈ నోము ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే పెళ్లిలోనే పట్టించేస్తారు. తర్వాత మనకి వీలైనప్పటి నుంచి చేసుకోవచ్చు. ఇది తెలంగాణ వాళ్ళకైతే ఐడియా ఉండుంటది. ఈ నోముకి మెయిన్గా ఉత్తరేనాకులు కావాలి. మేమైతే ఇండియాలో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం బయట తిరిగి తిరిగి ఉత్తరేనాకులు తెంపుకొచ్చుకునే వాళ్ళం. కానీ ఇక్కడ ఏటని తిరుగుతాము, అసలు ఆ చెట్టు ఉంటుందో లేదో కూడా తెలియదు. ఇక్కడ ఒకటా రెండా 20-30 ఆకుల వరకు కావాలి. మళ్ళీ వాటికి హోల్స్ కూడా ఉండొద్దు. ఇంకా ఈ నోము ఇండియాలో చేసుకుంటే అయితే 50-60 ఆకులైనా కావాలి. ఎందుకంటే ఐదుగురు ముత్తైదువులకు వాయనాలు ఇచ్చేదాన్ని దాంట్లో ఈ కంకణాలు పెట్టి ఇవ్వాలి. ఇంకేం చేస్తాం చెప్పండి, ఆ ఆకులు లేనప్పుడు మామిడాకుతోనే కంకణం చేసుకుంటున్నా. ఫస్ట్ కంకణం తయారు చేసుకోవడానికి ఇట్లా వైట్ దారంతో 16 పోగులు పోసి పసుపు పెట్టేసి 16 ముళ్ళు వేసి 16 ఉత్తరేనాకులతోని కంకణం తయారు చేసుకోవాలి. ఇంకా నేను ఇప్పుడు 5 మామిడాకులు పెట్టి కంకణం చేసుకున్నా. ఇంకా ప్రసాదం విషయానికి వస్తే కుడుములు చక్కెర కలిపి ప్రసాదంగా పెడతారు. కానీ గిన్నెలలో పెట్టరు, దొప్పలలో పెడతారు. ఇంతకీ ఈ దొప్పలంటే ఏంటి అంటారా? మోదుగాకులు ఉంటాయి కదా, విస్తరాకులు కుట్టేవి, ఆ ఆకుల్ని గిన్నెలాగా కుడతారు. మా దగ్గర అయితే వాటిని దొప్పలనే అంటాము, మరి మీరేమంటారు? పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం చేసుకున్నప్పుడు అయితే 9 మందికి అనుకుంటా వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి వాయనాలు ఇచ్చి రావాలి. ఇంకా తర్వాత నుంచి మన ఇంటికే పిలిచి ఇవ్వచ్చు, ఐదుగురికి ఇస్తే సరిపోద్ది. ఇంకా ఈ నోములో గౌరమ్మని 16 ఉత్తరేనాకులలోనే పెట్టాలి. కానీ లేవు కదా, ఇంకా తమలపాకులలోనే పెట్టేసిన. ఇంకా దేవుని దగ్గర కంకులు, ఓనగాయ, సీతాఫలాలు, పెసరకాయ, బొబ్బరికాయ ఇవన్నీ పెడతారు. ఇక్కడ అవేవి దొరకలేవు, చెరుకు దొరికింది. ఇండియాలో ఎప్పుడు పెట్టలేదు కానీ ఈసారి పెట్టేసిన. మామిడి కొమ్మలకు బదులు మామిడాకులు పెట్టిన. ఇండియాలో నేను ఈ నోము ఎలా చేసుకున్నాను అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇంకా దేవుడి దగ్గర అంతా రెడీ చేసేసాను. నేను రెడీ అయ్యి వచ్చి పూజ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ గౌరమ్మని చేసుకొని పూజించుకొని తర్వాత కొంగుని 16 మడతలు మడిచి ప్రసాదాల చుట్టూ 16 సార్లు తిప్పుతూ మొక్కాలి.
నా పూజ కంప్లీట్ అయిపోయింది. ఈ ఇయర్ అయితే మేము అపార్ట్మెంట్లో వినాయకుడిని చాలా మిస్ అవుతున్నాము. లాస్ట్ ఇయర్ అయితే బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఆ వీడియో మీకు కింద ఇస్తాను, వెళ్ళి చూడండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.